Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. కోటనందూరు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస ఎదురు దెబ్బలు. వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి భారీ వలసలు. భీమవరపుకోటలో మేడపురెడ్డి జోగిబాబు అనుచరగణం వైసీపీకి గుడ్ బై. అదే బాటలో వత్సవాయి అచ్యుతారామరాజు. యనమల సమక్షంలో తెలుగుదేశంలోకి చేరిక. పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించిన మాజీ మంత్రులు. సైకిల్ ఎక్కిన చిటికెల అప్పలనాయుడు, దేనేటి పృథ్వీ, ఎస్ఎం మల్లిబాబు, వానిశెట్టి వీరబాబు. యనమల దివ్య గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని స్పష్టీకరణ. గెలుపు దూకుడులో ఉన్న తెలుగుదేశం పార్టీలో చేరేందుకు అధికార వైసీపీ నాయకులు క్యూ కడుతున్నారు. ఎన్నికలు తరుముకొస్తున్న వేళ తెలుగుదేశం అభ్యర్థి యనమల దివ్యను అసెంబ్లీ గడపెక్కిస్తామని జై హో తెలుగుదేశం అంటూ యనమల నాయకత్వానికి పరిపూర్ణ మద్దతు ఇచ్చేందుకు ముందుకొస్తున్నారు. ఇందులో భాగంగా మాజీ జడ్పీటీసీ సభ్యుడు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజాబాబు ఆధ్వర్యంలో కోటనందూరు మండలం భీమవరపుకోటకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేడపురెడ్డి జోగిబాబు నాయకత్వంలో వత్సవాయి అచ్యుతారామరాజు, చిటికెల అప్పలనాయుడు, దేనేటి పృథ్వీ, ఎస్ఎం మల్లిబాబు, వానిశెట్టి వీరబాబు తదితరులు మాజీ మంత్రుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
గారి యొక్క నిజాయితీతో కలిసి ఒక అద్భుతమైన పరిపాలన రావాలంటే వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమికి ప్రతి ఒక్కరూ ఓటేయాలని ఓటేస్తారని ఆశిస్తూ నాకు ఈ అద్భుతమైన సువర్ణాలు కలిగించిన పెద్దలందరికీ ధన్య అవకాశం కలిగినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భీమవరకోట రావడం, అయ్యన్న పాత్రుడు గారు, దాడి వీరభద్రరావు గారు ఈ ఈ మీటింగ్ వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పటికే తెలుగుదేశం అధికారులు ఉండగా ఈ నియోజకవర్గ ఈ గ్రామానికి భాస్కర్ బాబు గారు ఏమి కార్యక్రమాలు చేశారో మరి నరసింహరామూర్తి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. చెప్పుకోవాలంటే మన తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలు పెట్టారు, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎన్ని పథకాలు తీసాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా పెడితే ప్రతి పేదవాడు ఆటో ఎక్కినా, బండి ఎక్కినా, ట్రాక్టర్ ఎక్కినా యాక్సిడెంట్ జరిగితే ఐదు లక్షలు ఇచ్చేవారు చంద్రన్న బీమా. ఆ చంద్రన్న బీమాను రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా అదేవిధంగా ఇక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఇది కాకుండా ఆఖరికి ఆరోగ్యశ్రీ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.